Telangana C M Revanth రెడ్డిపై కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. CM Revanth Reddy లక్షలోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఈ విషయంపైనే కేటీఆర్ రేవంత్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. రుణమాఫీ పేరుతో రేవంత్ సర్కార్ మరోసారి Telangana రైతులను మోసం చేస్తుందని ఆయన విమర్శించారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధుల నుంచే ఏడు వేల కోట్ల రుణమాఫీకి దారి మళ్లించారని సంచలన ఆరోపణలు చేశారు. రైతు బంధు నిధుల నుంచి కొంత డబ్బు విదిల్చి రుణమాఫీ చేస్తున్నట్టు కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇక లక్ష రూపు రుణమాఫీ ఉన్న వారిపైన కూడా రేవంత్ సర్కార్ను టార్గెట్ చేశారు కేటీఆర్. నలభై లక్షల మందికి పైగా రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందిని ఎలా ఎంపిక చేస్తారని ప్రశ్నించారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది BRS ప్రభుత్వ పాలనలో KCR సర్కార్ రుణమాఫీతో పోలిస్తే ప్రస్తుతం పావు వంతు రైతులకు మాత్రమే రుణమాఫీలో అర్హత కల్పించారని కేటీఆర్ ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఏడు లక్షల మందికి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో అంచనాతో దాదాపు లక్ష లోపల రుణమాఫీ చేసినట్టు కేటీఆర్ పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో పదహారు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ముప్పై ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చినట్టుగా నాటి KCR సర్కార్ వెచ్చించిందని కేటీఆర్ స్పష్టం చేశారు. దాంతో పోలిస్తే ప్రస్తుతం Congress పార్టీ ఇస్తున్నది ఏమీ లేదని వ్యాఖ్యానించారు. ఇక KCR తో పోలిస్తే నువ్విచ్చింది ఎంతో చెప్పాలన్నారు. మేనిఫెస్టోలో ప్రకటించిన దానికి ప్రస్తుతం చేస్తున్న దానికి చాలా వ్యత్యాసం ఉందని కేటీఆర్ ఆరోపించారు. అయితే Congress మేనిఫెస్టోలో పేర్కొంటున్న రైతులకు హామీ ఇచ్చిన రెండు లక్షల వరకు పంట రుణాలు అన్నీ వెంటనే రుణమాఫీ చేయాలని, అర్హులైన అందరికీ రైతు బంధు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.